కొత్తూరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఇక్కడ పాపను చూసారా? చిన్న పాపను. ఏం పేరు నీ పేరు? పేరు పేరు చెప్పినకి సిగ్గుపడుతుంది. దేవుని పాట బాగా పాడుతుంది పాప.
శృతి, శృతి.
శృతి పాప పేరు. పాప వాయిస్ చాలా నీట్గా ఉంటుంది, పాట బాగా పాడుతుంది.
ఒక్క ముక్క పాడినా?
ఒక్క ముక్క పాడితే నేను యూట్యూబ్లో పెట్టుకుంటా. పాడు, ఒక మాట మాట్లాడు.
అంత మంచి దేవుడా.
టైం ఉందిలే, పాడు.
మొన్న పాడితే ఏదో పాట పాడిందా?
ముగ్గురు ముగ్గురు అక్కల చెల్లెళ్ళు.
మొన్న ఏదో పాట పాడే.
గుండె నిండా.
గుండె నిండా.
అందరికి వందనాలు. దొంగ క్రైస్తవులారా జాగ్రత్త. పిల్లల మనస్తత్వం కలిగి ఉన్నోడే పరలోక రాజ్యం చేరుతాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ రాయబడింది.
ఓ అయ్యా.
అన్నా వేసుకుంటావా?
చూడు పిల్లలు ఎంత ప్రశాంతంగా ఉన్నారో. జీవంగల దేవుని నమ్మామంటున్నారు కానీ మీ బతుకులు చాలా ఘోరంగా ఉన్నాయి.
అవునా?
చూడండి పిల్లల ముఖాలు చూడండి, ప్రశాంతంగా ఉన్నారు.
వేసుకుంటా, నువ్వు వచ్చి రెడీ ఉంటుందా చూసుకో.
నువ్వు వేసుకుంటే నేను వేరేది చేసుకుంటా.
యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారు.
వేసుకుంటా.
ఆయన దేవుని కుమారుడు, గుర్తుపెట్టుకోండి.
వేసుకుంటాలే అన్న, ఉండని ఎట్లా ఉన్నా వేసుకుంటా కానీ.
అందరికీ వందనాలు.
లే.